రాజమహేంద్రవరంలో భాష్యం ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ప్రారంభించి 25 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా స్థానిక జేఎన్ రోడ్డు జెకె గార్డెన్స్ లో సోమవారం విద్యా సంస్థల చైర్మన్ భాష్యం రామకృష్ణ ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలను నిర్వహించారు.
భాష్యం విద్యా సంస్థల నిర్వహణలో జరిగిన ఈ కార్యక్రమంలో తమ పాఠశాలపై నమ్మకం ఉంచి తొలి బ్యాచ్లో విద్యార్థులను చేర్పించిన తల్లిదండ్రులను సభా వేదికపై భాష్యం రామకృష్ణ చేతుల మీదుగా ఘనంగా సత్కరించి జ్ఞాపికలు అందజేసి అభినందించారు. ఆయన మాట్లాడుతూ తల్లిదండ్రులు, పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది సహకారంతో ఎన్నో అద్భుతాలు సృష్టించామని ఆనందం వ్యక్తం చేశారు. ఈ సిల్వర్ జూబ్లీ వేడుకల్లో భాగంగా తల్లిదండ్రులను సత్కరించే అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నామన్నారు. తమ వద్ద విద్యాభ్యాసం చేసిన విద్యార్థులు నేడు ఉన్నత స్థాయిలో ఉండటం తమకు చాలా గర్వకారణంగా ఉందని పేర్కొన్నారు. తల్లిదండ్రుల సహకారంతో భవిష్యత్తులో భాష్యం విద్యా సంస్థలను మరింతగా అభివృద్ధిలోకి తీసుకువస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో యాజమాన్యం తరపున భాష్యం హనుమంతరావు, చీఫ్ అడ్వైజర్ మైకల్ రాజు, ఇతర ప్రతినిధులు గోవిందరాజులు, ఆంజనేయులు, రెడ్డి శ్రీనివాసరావు, ప్రసాద్, ప్రిన్సిపాల్లు, ఉపాధ్యాయులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా సంతోషకరమైన దినం. మరి 2001లో రాజమండ్రిలో స్కూల్ స్టార్ట్ చేయడం జరిగింది. మరి 20 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రేపు సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ చేసుకుంటున్నాం. ఈ స్థాయికి ఎదగడానికి కారకులైన ఆ ఫస్ట్ బ్యాచ్లో నమ్మకంతో జాయిన్ చేసిన పేరెంట్స్ అందరినీ మరి ఆహ్వానించి ఈ స్థాయికి మమ్మల్ని తీసుకొని సంస్థని ఈ స్థాయికి ఎదగడానికి కారకులైన వాళ్ళందరినీ కూడా సన్మానించి సత్కరించడం మా అదృష్టంగా భావిస్తున్నాం. మరి సహకరించిన అందరికీ, మా స్టాఫ్కి, జడ్డీఓలకి, మరి ఈ మెయింటైన్ చేసే అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ ముందు ముందు కూడా ఇట్లానే మాకు తల్లిదండ్రుల కోఆపరేషన్ ఉండాలని, అట్లాగే రేపు జరగబోయే సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ కూడా విజయవంతం చేయాలని కోరుకుంటూ thank you.